బుడమేరు వరదల్ని తలుచుకుంటేనే బెజవాడ వాసుల గుండెల్లో గుబులు రేగుతోంది. ఎందుకంటే గత సెప్టెంబర్లో ప్రకృతి సృష్టించిన బీభత్సం అంతా ఇంతా కాదు. ఊళ్లు ఏరులు ఏకమై ప్రజలు సర్వస్వం కోల్పోయారు. ఇప్పటికీ వరద గాయం మాననే లేదు. భవిష్యత్తులో ఇలాంటి భయోత్పాతం సంభవించకూడదంటే కాలువ ఆధునికీకరణతో పాటు ఆక్రమణలపై ఉక్కుపాదం మోపాల్సిందే. ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టి దుఃఖదాయనిగా ఉన్న బుడమేరును వరప్రదాయనిగా మార్చాలన్న డిమాండ్లు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి.
గత సెప్టెంబర్లో వచ్చిన వరదలకు విజయవాడలోని సింగ్ నగర్ సహా 32 డివిజన్లు బుడమేరు తాకిడికి అల్లకల్లోలంగా మారాయి. బుడమేరు డ్రైనింగ్ సామర్థ్యం కేవలం 15,000 క్యూసెక్కులు కాగా 40,000 క్యూసెక్కుల వరద ముంచెత్తి ప్రజలు నరకయాతన అనుభవించారు. ఎనికేపాడు వద్ద యూటీ సామర్థ్యం చాలక ఏలూరు కాలువలోకి ప్రవాహం ప్రవేశించి వరద ఉధృతి పెరిగి వేల ఎకరాలు తుడిచిపెట్టుకుపోయాయి. ప్రభుత్వ యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టింది. సీఎం చంద్రబాబు కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి ప్రజలకు భరోసా కల్పించారు. బుడమేరుకు ఇంత స్థాయిలో వరద రావడానికి వైసీపీ హయాం నాటి ఆక్రమణలే ప్రధాన కారణం. 5 ఏళ్లు కాలువకట్ట, పరివాహక ప్రాంతాల్లో ఏకంగా రియల్ ఎస్టేట్ వ్యాపారమే సాగింది. ఆ పార్టీ ప్రజాప్రతినిధులు అనుచరులతో కలిసి స్థలాలను ఆక్రమించి వాటికి నకిలీ సర్వే నంబర్లతో రిజిస్ట్రేషన్లు చేసి అమ్మేశారు. బుడమేరు వెంబడి జరిగిన భూ క్రయ విక్రయాల దందా 400 కోట్లకు పైగా ఉంటుందని అంచనా. అధికారుల నివేదిక ప్రకారం బుడమేరు పరిసరాల్లో 3,790 ఆక్రమణలు ఉన్నాయి. ఇప్పుడు ఈ కాలువ వెంబడి ఉన్న ఆక్రమణల తొలగింపే అధికార యంత్రాంగానికి సవాలుగా మారింది. విజయవాడలో బుడమేరు ప్రవహించే 8.92 కిలోమీటర్ల పొడవునా కాలువకు ఇరువైపులా రిటైనింగ్ వాలును నిర్మించడం ద్వారా భవిష్యత్తులో వరద ముంపు లేకుండా చేయాలని ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇందుకోసం తొలుత కాలువ కట్టను ఆనుకుని ఉన్న ఆక్రమణలను తొలగిస్తే తప్ప రిటైనింగ్ వాల్ కట్టేందుకు అవకాశం లేదు.
బుడమేరు పారివాహక ప్రాంతంలో మల్లాది విష్ణు, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఆయన అనుచరులు రియల్ ఎస్టేట్కి వేసేసి బుడమేరు కట్టర్లన్నిటి కూడా ఆక్రమించడం జరిగింది. పోలవరం రైట్ కెనాల్ మీద ఉన్నటువంటి మట్టిని మొత్తం అప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ శాసనసభ్యుల అండదండలతో తోలేయటం జరిగింది. దానివల్ల ఏమైంది, ఈ ఆర్ఎంసీలో ఉన్నటువంటి వాటర్ కానీ, ఆ పైనుంచి వచ్చే వాటర్ కానీ, బుడమేరు ఆక్రమణలు తొలగించకపోవటం కానీ, ఈ 506 కోట్ల ఎస్టిమేట్ని త్రూ చేయకపోవటం వల్ల ఒక్కసారే బుడమేరు విజయవాడ మీద పడి విధ్వంసం సృష్టించడం జరిగింది. మేము ఇప్పటికీ కూడా ఎప్పటి నుంచో కోరుతా ఉన్నాం. ఆ 506 కోట్లలో భాగంగా మనం ఏదైతే ఉందో 36వ కిలోమీటరు, 0 కిలోమీటర్ వెలగలేరు నుంచి 36వ కిలోమీటర్ ఎనికేపాడు యూటీ వరకు దాన్ని లోపల లోతు తీసి కట్టలు బలపరచడం ఒకటి. అట్లాగే ఎనికేపాడు యూటీ దగ్గర 4300 క్యూసెక్లకి ఎప్పుడో బ్రిటిష్ డిజైన్ ఉంది.
ఏలూరు కాలువ అండర్ టనల్, దాన్ని 15,000 క్యూసెక్లకు పెంచాల్సిన అవసరం ఉంది.
మొత్తం బుడమేరు ప్రక్షాళన చేసి పెదట్లగాడి వరకు కూడా చేస్తే వెళ్ళి కొల్లేరులో పడే వరకు కూడా పెదట్లగాడి వరకు కూడా చేయకపోతే రెండు పక్కల కూడా విపరీతమైన ముప్పు బారిన పడతాం. ఆ బుడమేరు మీద ప్రత్యేక ఒక గ్రాంట్ రిలీజ్ చేసి కట్ల బలపరిచి బుడమేరు వెడల్పు చేయాల్సిందిగా ఈ దాదాపు ఇంచుమించుగా 3 బ్రిడ్జిలు 30 మీటర్లు ఉంది, బుడమేరు 110 మీటర్లు ఉంది. బ్రిడ్జిలు కూడా వెడల్పు చేయాల్సిన అవకాశం ఉంది.
బుడమేరుని ఆక్యుపై చేసి చేపల చెరువులు, రొయ్యల చెరువులు కూడా తవ్వి సాగు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయండి. వీటన్నిటిని మీద కూడా మా శాసనసభ్యుల వారు కూడా దృష్టి పెట్టారు. ఇవన్నీ కూడా ఆ ఆక్రమణలన్నింటినీ తొలగించి ఈ కట్టలు బలోపేతం చేసి నీరుని సమస్య లేకుండా కొల్లేటిలోకి వెళ్ళేటట్టు చూడాలని చెప్పి కోరుకుంటున్నాను సార్.
వైసీపీ ఐదేళ్ల పాలనలో బుడమేరు ఆధునికీకరణ పనులు ఊసేలేదు. రిటైనింగ్ వాల్ కట్టాలంటే బుడమేరు వెంబడి ఉన్న 29 అవుట్ఫాల్ డ్రైన్లు, 4 యూజీడీ, 4 నీటి సరఫరా లైన్లు, 2 డ్రైనేజీ పంపింగ్ స్టేషన్లను తరలించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలి. దీనికోసం 80.51 కోట్లతో బడ్జెట్తో విజయవాడ నగరపాలక సంస్థ అంచనాలు సిద్ధం చేసింది. బుడమేరు కాలువ ఆధునికీకరణ పనుల కోసం రైతులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు.
30 సంవత్సరాల నుంచి దాన్ని పూడికి తీసిన వాళ్ళు లేరండి. పూడికి తీస్తే ఓ 50% మెరుగవుతుంది. ఇది దాన్ని ఎడల్పు చేసి అటువంటి కానాలు ఇటువంటి కానాలు ఇంకా పెంచితే చాలా మట్టి 100% సేవ్ అవుతామండి.
ఈ వరద పై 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 స్థాయిలో బాగా వర్షాలు పడటంతో ఈ బుడమేరు కలవట్లు ఇవన్నీ ఏం లాగలేదు. 11 తూములు కూడా పూడిపోయి సిల్టు మేటేసిపోయి ఉంది. విజయవాడ రూరల్ మండలం మొత్తం కూడా కొలాప్స్ అయిపోయింది. ఇట్లా అయిందని చెప్పేసి సీఎం చంద్రబాబు గారు కూడా ఎనికేపాడు వచ్చి ఇక్కడికి వచ్చి చూసి వెళ్ళటం కూడా జరిగింది. మరి ఇంతవరకు ఏం దాని గురించి పనులు ఏం మొదలెట్టలేదు. పనులు మొదలెట్టి అది సిల్ట్ తీసేసినట్టయితే, బుడమేరు క్లీన్ చేసినట్టయితే రైతాంగానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు.
మన బుడమేరు వరదలకి బాగా బుడమేరులో నుంచి ఏలూరు కాలువలో గండిపడి ఏలూరు కాలువ కట్టలు బొర్లిపోయి అంత వాటర్ వచ్చింది సార్. కొన్నిసార్లు గళ్ళు పడినాయండి. గళ్ళు పడకపోతే ఊళ్ళు మునిగిపోయి అట్లాంటి మరి ఒకసారి జరగకోకుండా ఏలూరు కాలువ కట్టలు బలోపేతం చేయాలని, జంగిల్ క్లీనెస్ చేయాలని, ఏలూరు కాలువ మీద ఉన్న గుర్రపుడెక్కి ఇదంతా క్లీన్ చేయాలని కోరుకుంటున్నాం.
గత అనుభవాలను దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వం ఆపరేషన్ బుడమేరును వేగవంతం చేసింది. బుడమేరులో పడిన 3 గండ్లకు శాశ్వత మరమ్మతులు చేపట్టాలని ఇటీవల జరిగిన సమీక్షలో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆదేశించారు. బుడమేరు పాత ఛానల్కు సమాంతరంగా కొత్త ఛానల్ను 20,000 క్యూసెక్ల సామర్థ్యంతో అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందించాలన్నారు. ఈ ఆదేశాలను తక్షణం అమలు చేస్తేనే ముంపు ముప్పు నుంచి బయటపడతామని రైతులు చెబుతున్నారు.